Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కాళేశ్వరం మార్కెట్కి, అదేవిధంగా కనకదుర్గ టెంపుల్కి చాలా దగ్గరగా ఉండే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో మనకి ఐరన్ యార్డ్ కమర్షియల్ ఏరియాలో రెండు ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. మొత్తంగా ఇది ఒక ల్యాండ్ అనమాట, కాకపోతే రెండు ల్యాండ్స్ లాగా రిజిస్ట్రేషన్ అయితే జరిగిందనమాట అండి. సో మనకి ఇది మొత్తంగా 500 గజాల కమర్షియల్ ల్యాండ్ అనమాట. సో ఇటు మనకి కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గ టెంపుల్కి, అదేవిధంగా గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ అవుటర్ బైపాస్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్స్ అనమాట అండి. సో మనకి ఇది ఇక్కడ రెండు ల్యాండ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ల్యాండ్ వచ్చేసరికి మనకి 293 గజాల ల్యాండ్ అండి. సో దీని పక్కనే మనకి 207 గజాల ల్యాండ్ అనమాట. మొత్తంగా ఇది 500 గజాల ల్యాండ్ అండి. సో మనకి డాక్యుమెంటేషన్ పరంగా రెండు ఉన్నాయన్నమాట అండి, కానీ ల్యాండ్ మొత్తం ఒకటే అనమాట. సో ఇది మనకి ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. అప్పుడు మనకి 293 గజాల ల్యాండ్ అనేది 1,80,00,000కి సేల్కి అనేది వచ్చిందండి. అలానే 207 గజాల ల్యాండ్ అనేది 1,29,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో రెండు కూడా అప్పుడు మనకి 3 కోట్ల పైన ఆర్పీ అనేది పెట్టారండి. కానీ ఇప్పుడు మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద బ్యాంకాక్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. కేవలం మనకి 2 కోట్ల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రైజెస్ అనేవి రావు అనమాట అండి. దాదాపుగా మనకి కోటి రూపాయల పైన వాల్యూ అనేది తగ్గించారనమాట. సో మనకి రోడ్స్ అన్నీ కూడా మనకి 40 ఫీట్ రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరైతే ఓన్గా ఏదైనా గోడౌన్స్ లాగా లేదంటే షాప్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసి బిజినెస్ చేసుకోవడానికి లేదంటే రెంటల్ పర్పస్ కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి. సో కావాలంటే మీరు ఈ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి భవానీపురం స్వాతి సెంటర్కి కేవలం 1.5 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే బైపాస్ రోడ్డుకి 500 మీటర్ దూరంలో ఉండే ఐరన్ యార్డ్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 68 అడుగులు అండి. లోతు వచ్చేసరికి 66 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 500 గజాల ల్యాండ్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు. కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.